హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తా అండి. చాలా సింపుల్ అండి, 10 మినిట్స్లో అయిపోతుంది. ముందుగా మీకు ఎన్ని కావాలంటే అన్ని లెగ్ పీసులు తీసుకొని మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ సగం ముక్కని పిండుకొని చికెన్కి మసాలాలన్నీ బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్ లేకపోతే సైడ్కి హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాక ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో చికెన్ ముక్కలు వేసుకోవాలండి. అవి వేసుకొని బాగా ఫ్రై అయిన వరకు వేపుకోవాలండి. బాగా ఫ్రై అయినాక ఇదిగోండి చూపిస్తున్నా కదా వీడియోలో, అలాంటప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే సైడ్కి తీసుకోండి. సైడ్కి తీసుకున్నాక ఇప్పుడు దాంట్లో కొద్దిగా కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి 4 ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి. ఇప్పుడు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చికెన్ ఫ్రైకి మొత్తం టేస్ట్ అంతా ఇవే ఉంటుందండి. పచ్చిమిర్చి ఉన్ను కరివేపాకు, కొత్తిమీర, దీనివల్లే టేస్ట్ ఎక్స్ట్రా వస్తుందండి. ఇవి కన్ఫామ్గా వేసుకోండి, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, వేడి వేడి chicken leg piece fry ready అయిపోయింది. సర్వ్ చేసుకొని తినేయటమేని. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఓకే అండి, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. నా వీడియోలు నచ్చేలా ఉంటే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఓకే అండి, ఉంటాను. Bye bye.